తనను కిడ్నాప్ చేసి చంపాలని చూసిన వారిని కఠినంగా శిక్షించాలని ఉండి టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు డిమాండ్ చేశారు. నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కస్టడీలోకి విచారించాలన్నారు. ప్రాథమిక విచారణ పూర్తయ్యే వరకు నిందితులను బయటకి వదలొద్దన్నారు. ఆధారాలుంటే ఎప్పుడైనా ఎఫ్ఐఆర్ నమోదు చేయొచ్చని ట్రిపుల్ ఆర్ తెలిపారు. కక్ష సాధింపుతో అక్రమ కేసులు పెట్టారని చెప్పడం సరికాదన్నారు. కొట్టిన వారిని గుర్తుపట్టలేదని గతంలో చెప్పిన మాట నిజమేనన్న రఘురామ కొట్టేందుకు కుట్ర పన్నింది మాత్రం జగన్, సీతారామాంజనేయులు, సునీల్ అని స్పష్టం చేశారు. హైకోర్టు జడ్జి సమక్షంలో మిలిటరీ ఆసుపత్రి వైద్యులు నివేదిక సిద్ధం చేశారని, హింసించడం వల్లే వేలు విరిగిందని, రక్తస్రావమైందని నివేదికలో అన్నారు.
ఒకటి మే పద్నాలుగు నాపై జరిగిన ఆ దారుణమైన హింస హత్యా ప్రయత్నం గురించి నేను కంప్లైంట్ గత నెల పదవ తారీఖు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ మా టైపిస్టు జూన్ పది బదులు జూన్ పదకొండు అని చెప్పి దాని మీద తారీఖు వేయటం జరిగింది. టిపోగ్రాఫిక్ ఎర్రర్. బట్ పదవ తారీఖే నేను ఆయనకి మెయిల్లో పంపటం, గుంటూరు ఎస్పీ గారికి, మీడియా అందరికీ పంచటం, మొత్తం మీడియా వాళ్ళందరికీ కూడా వాళ్ళు వాళ్ళ మొబైల్ ఫోన్లో చూసుకుంటే పదో తారీఖు అనే ఉంటుంది. అలాగే అదే రోజు వాళ్ళు లీగల్ ఒపీనియన్ తీసుకున్నట్టుగా ఇందులో ఎఫ్ఐఆర్లో చూసినప్పుడు తెలిసింది. సుప్రీంకోర్టులో నన్ను కస్టడీలో హింసించిన తర్వాత మరి పద్నాలుగో తారీఖు నన్ను మే పద్నాలుగు అర్ధరాత్రి వీళ్ళు నన్ను దారుణంగా హింసించి నా గుండెల మీద కూర్చొని ఛాతీ మీద సర్జరీ అయింది నా మీద మరి ఫిజికల్గా ఘోరంగా అసాల్ట్ చేసి పోతామనుకున్నారు, పోలేదు. నా అదృష్టం, వాళ్ళ దురదృష్టం. నేను ఇక్కడ గత మాసంలో ప్రభుత్వం మారిన తర్వాత నేను కంప్లైంట్ ఇవ్వటం జరిగింది పదవ తారీఖు. దాన్ని నిన్న మొన్న మళ్ళీ అనుకోకుండా యాదృచ్ఛికంగా అది పదకొండవ తారీఖు అయింది. ఆ పదకొండవ తారీఖు నాడు ఎఫ్ఐఆర్ చేయటం, మరి నిన్న అది.